ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నా దేవా, నీయందు నమ్మిక ఉంచియున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము. 25వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మనము ధ్యానించబోయే అంశము ప్రతి విశ్వాసికి బలమును, ధైర్యమును, ఆశను ఇచ్చే గొప్ప సత్యము. నువ్వు నమ్మిన దేవుడు నిన్నెన్నడూ సిగ్గుపడనీయడు. నువ్వు నమ్మిన దేవుడు ఎన్నడూ నిన్ను మోసము చేయడు. ప్రియులారా, ఈ లోకములో మనుషుల మీద, వ్యవస్థల మీద, సంపద మీద, సంబంధాల మీద మనము నమ్మకము పెట్టినప్పుడు ఎన్నోసార్లు నిరాశను అనుభవిస్తాము. నమ్మిన వారు మారిపోతారు, చెప్పిన మాటలు నిలబడవు, మన ఆశలు ఛిద్రమవుతాయి. అప్పుడు మన హృదయము బాధతో నిండిపోతుంది. ఇంకెవరి మీద నమ్మకము పెట్టుకోవాలి అనే ప్రశ్న మన మనసులో ఉద్భవిస్తుంది. కానీ ఈరోజు దేవుని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేస్తుంది, మనము నమ్మిన దేవుడు మనుషుల వలె కాదు. ఆయన నమ్మకమైన దేవుడు. ఆయన వాగ్దానాలు కాలానికి, పరిస్థితులకు, మన బలహీనతలకు లోబడవు. మన జీవితంలో ఆలస్యము కనిపించినా, జవాబు రాకపోయినట్లు అనిపించినా ఆయన మనలను ఎప్పుడూ మోసము చేయడు. పరీక్షల మధ్యలో ఉన్నవారు, అవమానాలు ఎదుర్కొన్నవారు, ఆశలు కోల్పోయినవారు, దేవుని మీద నమ్మకము పెట్టినవారు చివరికి సిగ్గుపడరు. ఎందుకంటే మన దేవుడు మన విశ్వాసాన్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన తన సమయములో, తన మార్గములో మనకు మేలైనదే అనుగ్రహించే దేవుడు. ఈరోజు ఈ వాక్యము ద్వారా మనం ఒక ముఖ్యమైన ప్రశ్నను మనకు మనమే వేసుకుందాం. మన నమ్మకము నిజముగా దేవుని మీదే ఉందా, లేక పరిస్థితుల మీద, లేదా మనుషుల మీదనా? ఈరోజు దేవుడు మన హృదయాలను తిరిగి తన వైపుకు తిప్పాలని కోరుతున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యాన్ని ధ్యానించుచు దేవుని మీద సంపూర్ణ నమ్మకాన్ని పెట్టుకుంటే ఆయన ఎలా మనలను నిలబెడతాడో, ఎలా సిగ్గుపడని వాడిగా చేస్తాడో ఈ వాక్యము ద్వారా తెలుసుకుందాం. మన హృదయాలను తెరిచి పవిత్రాత్ముడు మనతో మాట్లాడుటకు అవకాశమిద్దాం.
ప్రియులారా, చాలాసార్లు మనము ఈ లోకములో చాలామంది ప్రజలను నమ్ముతూ ఉంటాము. వీరు నాతో ఎప్పుడు ఉంటారు, చివరి వరకు వీరు నాతో కలిసి ప్రయాణము చేస్తారు, నా ఆత్మీయ జీవితములోను భౌతికపరమైన జీవితంలోనూ ఏదైనా ఒక ఆపదలో ఉన్నప్పుడు వీరు నాకు సహాయము చేస్తారని కొంతమంది ప్రజలను నమ్మకమైన వారుగా మన జీవితంలో మనం ఎంచుకుంటూ ఉంటాము. కానీ మనుషుల్ని నమ్మిన తర్వాత ఎప్పటికీ మనకు మిగిలేది ఏంటి అని అంటే బాధే కదా. ఇలాంటి అనుభవాలు మనందరము కూడా తప్పకుండా ఎదుర్కొనే ఉంటాము. అయితే ఈరోజు ఈ మంచి ఉదయకాల సమయంలో దేవుడు మనకు చేస్తున్న వాగ్దానము ఏంటి అని మనం ఆలోచన చేస్తే, నీవు నన్ను నమ్మితే నేను నిన్నెన్నడూ మోసము చేయను. మనుషులు మోసము చేయొచ్చేమో కానీ మనం ఆరాధించే మన ప్రభువైన యేసు క్రీస్తు వారు మాత్రము ఎన్నడూ మనల్ని మోసపరచడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో హిజ్కియా అనే రాజును మనము చూస్తాం. ఈ హిజ్కియా అనే రాజు దేవుని అందు భయభక్తులు కలిగి దేవుని వాక్యానుసారముగా జీవిస్తూ దేవుని ప్రజలను పరిపాలన చేస్తూ ఉన్నాడు. అయితే ఒకానొక సమయములో అష్షూరు దేశము నుండి సన్హెరీబు అనే ఒక శత్రువైన రాజు హిజ్కియా మీదికి వచ్చి యుద్ధాన్ని ప్రకటించాడు. విస్తారమైన సైన్యాన్ని తీసుకొని తనకున్న సైన్య బలగమంతటిని కూడా తీసుకొని హిజ్కియా మీదికి వచ్చి యుద్ధాన్ని ప్రకటించాడు. అయితే హిజ్కియా మాత్రము ఇలాంటి కష్టమైన పరిస్థితుల్లో కూడా ఇంత శత్రు సైన్యము సమూహము తనను చుట్టుముట్టినప్పటికీ కూడా ఏమాత్రము భయపడకుండా తన ప్రజలందరినీ ఆయన బలపరిచాడు. ఏమని అంటే, మనము నమ్మిన మన దేవుడు మనతో కూడా ఉన్నాడు. మన దేవుడైన యెహోవా మన పక్షమున యుద్ధము చేస్తాడు, ఆయన మనల్ని విడిపిస్తాడు. కనుక మీరు భయపడకండి, దిగులు పడకండి. శత్రువైన రాజుకి మనుషుల సహాయమే ఉంది, కానీ మనకైతే మన దేవుని సహాయం ఉంది. చాలా గొప్ప సహాయము మనకుంది. కనుక మన దేవుడు మనకి తప్పకుండా విజయాన్నిస్తాడు. కాబట్టి భయపడకండి అని హిజ్కియా రాజు తన ప్రజలందరితో కూడా మాట్లాడుతూ వారిని బలపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలన్నీ కూడా తెలిసిన శత్రువైన రాజు కొంతమంది ప్రజలతో, వార్తాహారులు ఉంటారు కదా, వారితో ఈ యొక్క వర్తమానాన్ని హిజ్కియా అనే రాజుకు పంపించాడు అన్నమాట.
పంపించి అతను చెప్తున్న మాట ఏంటి అనంటే, రాజులు 2వ గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనంలో చెప్తా ఉన్నాడు. యూదా రాజుకు ఇలాగు చెప్పుడి, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడినదని చెప్పి నువ్వు నమ్ముకొని ఉన్న నీ దేవుని చేత మోసపోకుము అని. చూడండి, ఇక్కడ శత్రువైన రాజు హిజ్కియా రాజును బెదిరిస్తూ ఉన్నాడు, భయపెడుతూ ఉన్నాడు. ఏమని అంటే, నువ్వు నమ్ముకున్న దేవుని చేత నీవు మోసపోవద్దు, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించే దేవుడు ఎవరూ లేరు అని. ఇంకా 18, 19 అధ్యాయాలు మనము చదివితే అక్కడ చాలా మాటలు అతను మాట్లాడటము మనము వింటూ ఉంటాము. నేను ఇప్పటికే చాలా ప్రాంతాలను జయించాను. ఏ ప్రాంతము మీదికి వెళ్ళినా కూడా ఆ ప్రజలు నా యందు నిలవలేకపోయారు. ఏ ప్రాంతములో కూడా ఏ ప్రజల యొక్క దేవుళ్ళు దేవతలు వారిని రక్షించలేకపోయారు. ఇన్ని ప్రాంతాలు జయించిన నేను యెరూషలేము ప్రాంతాన్ని కూడా జయిస్తాను. కాబట్టి నీవు నమ్ముకున్న నీ దేవుని చేత నువ్వేమాత్రము మోసపోవద్దని చెప్పి బెదిరించాడు, భయపెట్టాడు. కానీ హిజ్కియా ఏమాత్రము బెదిరిపోలేదు. ఒకే ఒక పని చేశాడు, దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక రాజు అయి ఉండి ఒక యుద్ధ సమయంలో శత్రువు వచ్చి ఎదురాడుతున్న సమయంలో భయపెడుతూ బెదిరిస్తూ ఉన్న సమయంలో హిజ్కియా చేసిన ఒకే ఒక పని దేవుని మీద ఆధారపడటము. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కూర్చొని, ప్రభువా, ఫలానా శత్రువైన రాజు సన్హెరీబు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, అయ్యా నీవే మాకు దిక్కు, నీవే మాకు సహాయము చేయాలని ప్రార్థన చేశాడు. వాళ్ళు ఏ యుద్ధము చేయకుండానే, వాళ్ళ యుద్ధ పంక్తులేమీ తీర్చకుండానే దేవుడు ఆ రాత్రి సమయంలో ఒక దూతను పంపించాడు. ఆ ఒకే ఒక దూత శత్రు సైన్యమంతటిని కూడా సమూల నాశనము చేసింది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ గ్రంథములో మనము చదివితే 180,000 మంది శత్రు సైన్య సమూహాన్ని ఒకే ఒక్క దేవదూత రాత్రిలో సమూల నాశనము చేసింది. హిజ్కియాకి గొప్ప ఘన విజయము వచ్చేసింది. చివరికి ఏమైందో తెలుసా? ఈ సైన్య బలము ఉంది అని ఏ రాజు అయితే గర్వించాడో, అష్షూరు రాజైన సన్హెరీబు ఎంత గర్వపడ్డాడో, ఆ సైన్యమంతటిని దేవదూత సమూల నాశనము చేసిన తర్వాత సిగ్గుపడుతూ తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. దినవృత్తాంతములు 2వ గ్రంథము 32వ అధ్యాయము 21వ వచనాన్ని మనము చదివితే అక్కడ ఇలా రాయబడి ఉంది. యెహోవా ఒక దూతను పంపెను, అతడు అష్షూరు రాజు నాయకులను అధికారులను నాశనము చేయగా అష్షూరు రాజు సిగ్గునొందిన వాడై తన దేశమునకు తిరిగిపోయెను అని రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న మనల్ని కూడా చాలామంది నిందిస్తూ ఉంటారు, మనల్ని కూడా వెనక్కి లాగుతూ ఉంటారు, నిరుత్సాహ పరుస్తూ ఉంటారు. నువ్వేమి చేయలేవు, నీ వల్ల ఏది కాదు, నువ్వు నమ్ముకున్న దేవుని చేత నువ్వు మోసపోవద్దు, ఎప్పుడు ఏసయ్య ఏసయ్య అంటూ ప్రార్థన చేస్తూ ఉంటావు, నీ దేవుడు నీకేమి సహాయం చేస్తాడు, వాళ్ళకి జరగలేదు, వీళ్ళకి జరగలేదు, నీకు జరుగుతుందా? ఈ మంచి ప్రార్థన చేసుకుంటే జరిగిపోతుందా? గొప్ప కార్యము నువ్వు నమ్ముకున్న నీ దేవుని చేత నువ్వు మోసపోవద్దని ఎన్ని మాటలు మన చుట్టూ ఉన్న ప్రజలు, మన కుటుంబంలో ఉన్న వారు పలుకుతూ ఉన్నప్పటికీ కూడా ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. వాటిని మాత్రము మనము పట్టించుకోవడానికి వీలు లేదు. మనము చేయాల్సిన ఒకే ఒక పని ఏంటి అనంటే, హిజ్కియా రాజు వలె దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రతిదీ కూడా దేవునితో పంచుకోవాలి, యేసయ్యతో పంచుకోవాలి. ప్రార్థన చేసి ఆయనను విశ్వసించి పూర్తిగా దేవుని మీద మనం ఆధారపడాలి. మన పూర్ణ హృదయముతో దేవుని యందు మనము నమ్మిక ఉంచాలి. అప్పుడు తప్పకుండా దేవుడు మనకి మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఒక విషయం మాత్రము ఎప్పటికీ మర్చిపోవద్దు. ఏంటి అనంటే, మనము నమ్మిన మన దేవుడు మనల్ని ఎన్నడూ మోసము చేయడు. మనము నమ్మిన యేసయ్య మనల్ని ఎన్నడూ సిగ్గుపరచడు. 25వ సంకీర్తన 3వ వచనంలో కూడా ఈ మాట రాయబడి ఉంది. నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు అని. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో కూడా రాయబడి ఉంది. ఆయన యందు విశ్వాసముంచువాడు ఎన్నడూ సిగ్గుపడడు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవుని మాటలు వింటూ ఉండగా ఎవరైనా దేవుని నమ్ముకున్న విషయాన్ని బట్టి, మనం యేసయ్య మీద ఆధారపడుతున్న విషయాన్ని బట్టి ఎవరైనా నిందించినప్పటికీ కూడా పూర్తిగా మనము దేవుని యందు విశ్వాసం ఉంచితే, ప్రార్థన చేస్తూ ఆయన మీద పూర్తిగా మనం ఆధారపడగలిగితే మనము నమ్మిన దేవుడు మనల్ని ఎన్నడూ మోసపరచడు, సిగ్గుపరచడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన మీరందరూ కొద్దిసేపు మీ తలలను వంచి కళ్ళను మూసి ప్రార్థనాత్మక మనసుతో ఉండండి. ఈరోజు దేవుడు మీతో వ్యక్తిగతంగా మాట్లాడతాడు. మీరు ఇప్పటి వరకు మనుషుల మీద, పరిస్థితుల మీద, మీ సొంత బలముపై నమ్మకము పెట్టి నిరాశపడ్డారా? మీరు ప్రభువా, ఇక నా నమ్మకాన్ని పూర్తిగా నీ మీదే పెట్టాలనుకుంటున్నాను అని చెప్పాలని అనుకుంటున్నారా? మీ జీవితంలో మోసపోయిన అనుభవాలు, అవమానాలు, విరిగిపోయిన ఆశలు ఉన్నట్లయితే ఈరోజు దేవుని సన్నిధిలోనికి రావాలని మీ హృదయము కోరుకుంటే మీరున్న స్థలములోనే మీ చేతులు ఆకాశము వైపెత్తి, ప్రభువా, నేను నా హృదయాన్ని నీ ముందుంచుతున్నాను నాయనా. నేను ఎన్నిసార్లు తప్పు చోట నమ్మకం పెట్టానో నువ్వు తెలిసిన వాడవు. ఈ రోజు నుండి అయ్యా నా సంపూర్ణ నమ్మకాన్ని నీ మీద పెడుతున్నాను ప్రభువా. నువ్వు నమ్మకమైన దేవుడవు, నువ్వు నన్ను మోసము చేయవు అని నేను విశ్వసిస్తున్నాను. నా అవమానాన్ని మహిమగా మార్చుము, నా నిరాశను ఆశగా మార్చుము, నా బలహీనతలో నీ బలాన్ని ప్రత్యక్షపరచుము. ఈ రోజు నుండి నా జీవితము నీ చేతులకు అప్పగిస్తున్నానని ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మీద నమ్మకము పెట్టి ఆయన వైపు చూస్తూ ఈ మాటలు ఈరోజు నువ్వు చెప్పినట్లయితే దేవుడు తప్పక నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను, గొప్ప కార్యాలను చేస్తాడు. కాబట్టి అట్టి జీవితము ఈరోజు ఈ వాక్యము వినిచిన మనమందరము కలిగి ఉండుటకు, అటువంటి కృప ధన్యతను మనము పొందుకొనుటకు ప్రభు పాద సన్నిధిలో మోకరించి తలలు వంచి ఆయన వైపు చూస్తూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మదగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ మంచి ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో కూడి ప్రభువా కొన్ని నిమిషాలు నీ మాటలు ధ్యానించుకునే కృపను మాకిచ్చినందుకు వందనాలు. నీ మాటల ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఆనాడు హిజ్కియాను శత్రువు రాజు వచ్చి నువ్వు నమ్మిన నీ దేవుని చేత మోసపోవద్దని చెప్పినప్పటికీ కూడా నీవతని ఎన్నడూ మోసము చేయలేదు. నువ్వు తోడుగా ఉండి వారి పక్షముగా నువ్వు యుద్ధము చేసి ఘన విజయాన్ని నువ్వు వారికి అనుగ్రహించావు. తండ్రి, ఈ ఉదయకాల సమయం నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. వారి జీవితంలో వారికి ఎదురయ్యే ప్రతి సమస్యలోనూ విజయము పొందడానికి నీవే వారికి సహాయం చేయండి. అయ్యా, మా అందరికీ నీ సన్నిధి తోడుగా ఉంచండి. సంపూర్ణముగా నిన్ను నమ్మడానికి, నీ మీద నుండి విశ్వాసము తొలగిపోకుండా మాకు సహాయం చేయండి. ప్రభువా, దినములు గడిచే కొలది నీ అందు నమ్మిక ఉంచే విషయములోను, నీ అందు విశ్వాసముంచే విషయములోను అభివృద్ధి చెందే వారముగా మేముండడానికి మాకు సహాయం చేయండి. అయ్యా, నీవు మమ్మల్ని ఎన్నడూ మోసపరచువాడవు కాదు, నీవు మమ్మల్ని ఎన్నడూ సిగ్గుపరచువాడవు కాదు. ప్రభువా, ప్రతి విషయంలోనూ నీవే మాకు తోడుగా ఉండి విజయోత్సవములతో మమ్మల్ని ఊరేగించి నీ నామాన్ని ప్రతి చోట ఘనపరచుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన, వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఆ విధముగానే ఇతరాత్ర శుభకార్యాలు జరిగించుకుంటున్న ప్రతి బిడ్డ గృహంలో కూడా మీరుండి సంతోషకరమైన కుటుంబ జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ఈ ఉదయకాలం మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ గాయపడ్డ హస్తము చేత తాకి సంపూర్ణమైన ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు జీవమిచ్చే దేవుడవు, స్వస్థపరిచే యెహోవా రఫావు నీవే. ఈ సమయంలో విశ్వాసముతో నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాం. ప్రభువా, చిన్నారి బిడ్డ నవీన సత్యను నీ దయామయమైన చేతులకు అప్పగిస్తున్నాం. ఆ చిన్నారి శరీరాన్ని పూర్తిగా తాకి ప్రతి బలహీనతను తొలగించి సంపూర్ణ ఆరోగ్యాన్ని, బలాన్ని, జీవమును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, తన తల్లిదండ్రులకు ధైర్యాన్ని, ఆశను, విశ్వాసాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, రీతిగానే సహోదరుడు దయారత్నము కొరకు, మల్లికార్జున స్వామి కొరకు, రాంబాబు కొరకు, శివకృష్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. వారిని వేధిస్తున్న ప్రతి వ్యాధి, నొప్పి, బలహీనత మీ పరిశుద్ధ నామములో తొలగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వైద్యుల నివేదికల కన్నా గొప్పదైన నీ స్వస్థత వారి జీవితాలలో ప్రత్యక్షపరచుము. అయ్యా, శరీరంలో స్వస్థతను, మనసులో శాంతి, సమాధానము, ఆత్మలో నూతన బలాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, భయాన్ని తొలగించి విశ్వాసాన్ని నింపము. నిరాశ స్థలములో ఆశను, బలహీనత స్థలములో బలాన్ని దయచేయండి. ఈ స్వస్థత ద్వారా నీ నామము మహిమపరచబడినట్లు చేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి ఈరోజు విదేశాలలో పనిచేస్తున్న నా సహోదరి సహోదరులను, వారి కుటుంబాలను అయ్యా మీ కృప కనికరము కలిగిన చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభువా, వారి కుటుంబాల కోసము, జీవనోపాధి కోసము దేశము కాని దేశానికి వెళ్ళి అయ్యా తెలియని ప్రజల వద్ద కష్టపడి పనిచేస్తున్న ప్రతి సహోదరి సహోదరిని చూస్తున్నావు. అయ్యా, వారు పనిచేసే ప్రతి స్థలములో నీ కాపుదల ఉండునట్లు చేయము. యజమానుల నుండి, ఉన్నతాధికారుల నుండి దయ, సానుభూతి, మంచితనము, ప్రేమ కలుగునట్లు చేయము. ప్రభువా, వారి శ్రమకు తగిన విధముగా సరైన సమయములో వారికి జీతాలు లభించినట్లు చేయము. ఏ విధమైన అన్యాయము, మోసము, ఆలస్యము లేకుండా వారి ఆర్థిక అవసరాలని నీవే సమృద్ధిగా తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి ఆరోగ్యాన్ని కాపాడము. ప్రమాదాల నుండి, దుర్ఘటనల నుండి, చెడు సంబంధాల నుండి వారిని రక్షించుము. వారు నివసించే స్థలములో శాంతి, భద్రత, సౌఖ్యము కలుగునట్లు చేయము. ప్రభువా, ఇక్కడ స్వదేశంలో ఉన్న వారి కుటుంబాలను కూడా నీ చేతుల్లో ఉంచుతున్నాం. భర్తలు, భార్యలు, తల్లిదండ్రులు, పిల్లల మధ్య ప్రేమను, ఐక్యతను కాపాడండి. ఎటువంటి అపాయము, లోటు, బాధ వారి దరికి రానియకండి. దుర్వ్యసనాల జోలికి పోకుండా అయ్యా మీరే బిడ్డలకు తోడుగా ఉండి మీ కృపను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధమైన పాదాల చింత పెడుతున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలన్నీ మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడు తండ్రి, వారి ప్రతి ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.